ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాల నుండి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నూతన విద్యా విధానానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా వచ్చే విద్యా సంవత్సరం నుండి విద్యార్థులకు ఇంటర్నేషనల్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఇంటర్నేషనల్ విద్యా విధానాన్ని అమలు చేసేందుకు ప్రత్యేక అధికారులను రాష్ట్ర ప్రభుత్వం నియమించి సర్వే చేపట్టింది. ఇందులో భాగంగా మర్రిపాడులోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇంగ్లాండ్కు చెందిన వేరింగ్ బాబర్, అమెరికాకు చెందిన ఇండింగ్ గ్రీన్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించి అక్కడ ఉన్న వసతులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో సమావేశమై ప్రస్తుతం జరుగుతున్న డిజిటల్ క్లాసులను పరిశీలించి విద్యార్థులకు పలు ప్రశ్నలను అడిగి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కళాశాలలో విద్యా బోధన బాగుందని కళాశాల సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారిని Dhanalakshmi, principal Lakshmidevi, State Council of Education Research and Training Giribabu Yadav, Kasturba Gandhi బాలికల విద్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Last two years.
అంతకుముందు ఎక్కడ Yes.
Yes, sir.
And do, do you have to change after?
Because
Oh, okay, so like, okay, like a library, basically.
That is
So, do you have a library already?
To just
No, no, we have lot of only two teachers. Me and uh, one more one more teacher. She is uh, college.
Board, college board. Staff అందరికీ
Thank you, thank you.
Thank you. అలాగే.
And you can, you can, you really can.
thank you madam, thank you.
Go for it.
Okay, thank you మా స్టాఫ్ అందరికి కూడా thank you.
Yes, thank you. Thank you so much.
We can అరసండి గట్టిగా ఒకసారి, we can. Yes, good. మన కాలేజీ పేరు నిలబెట్టాలి, ఓకేనా?
ఇప్పటిదాకా మనకి స్టేట్లో స్టేట్ సిలబస్ అని ఉన్నది. గ్రాడ్యువల్గా ఫోర్ గత నాలుగు సంవత్సరాల నుంచి స్టేట్ సిలబస్ నుంచి మనము సిబిఎస్ఈ సిలబస్ మారుతూ ఉన్నాం. అంటే మనకి బుక్స్ అనేవి మారుతూ వస్తున్నాయి. వచ్చే సంవత్సరం నుంచి మనం ఇంటర్ బ్యాక్యులర్ అనేటువంటి ఇంటర్నేషనల్ సిస్టంలోకి వెళ్ళబోతున్నాము. దానికి మొట్టమొదటిగా నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ నుంచి ఫస్ట్ క్లాస్కి inter baccalaureate system, international baccalaureate సిస్టంలో సిలబస్ డిజైన్ చేయబోతున్నారు. ఆ డిజైన్ చేయబోయేటువంటి ముందు ఆ సంస్థ వారు వచ్చేసి మన స్టేట్లో ఆయా క్లాసులకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలాగా లెసన్స్ జరుగుతున్నాయి, ఆ ఎగ్జామినేషన్ సిస్టమ్స్ ఎలా జరుగుతున్నాయి అని అబ్జర్వ్ చేయడానికి వచ్చారు. స్టేట్ మొత్తం మీద మొత్తం నాలుగు టీమ్స్ తయారయ్యాయి. ఆ నాలుగు టీమ్స్లో మనకి టీం నెంబర్ త్రీ అనేవాళ్ళు మనకి nellore జిల్లాకు వచ్చారు. వాళ్ళు మన జిల్లాలో ఉండేటువంటి రెండు ఎలిమెంటరీ స్కూల్స్, రెండు హై స్కూల్స్ చూశారు. ఇక్కడ ప్లస్ టూ ఉండేటువంటి క్లాసెస్ గురించి వివరాలు కనుక్కున్నారు. వాళ్ళతో పాటు ఒక ఎస్సీఈఆర్టీ నుంచి ఒక డైరెక్టర్, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ నుంచి అసిస్టెంట్ అయినటువంటి ప్రొఫెసర్ గారు ఒక ఆయన వచ్చారు. వీళ్ళందరూ కలిసి అబ్జర్వేషన్ తీసుకొని వెళ్ళారు. ఈ అబ్జర్వేషన్స్ తోటి మనకి ఇన్ ఇంటర్నేషనల్ బ్యాకలర్ కరికులం ఎలాంటి మార్పులు చేర్పులతోటి మనం ఇంప్లిమెంట్ చేయాలి, దాని బుక్స్లో ఎటువంటి సిలబస్ అవసరం అవుతుంది అనే దాని గురించి వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తారు. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ నుంచి ఆ బుక్స్ స్టార్ట్ చేస్తాం.